హలో, ఈ వ్లాగ్లో మనం అయితే పార్ట్ టైం salaries గురించి, పార్ట్ టైం గురించి ఫ్రాన్స్లో మాట్లాడుకుందాం. అసలు పార్ట్ టైమ్స్ దొరుకుతాయా? దొరికితే పార్ట్ టైంలో శాలరీ ఎంత ఇస్తారు? అండ్ మన ఫీజ్ పే చేసుకోవచ్చా వచ్చే శాలరీతో అన్నట్టు, పార్ట్ టైం శాలరీతో? చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి ఇండియా నుంచి రాగానే. లైక్ నేను నాకు ఎడ్యుకేషన్ లోన్ అంతా తీర్చుకోవచ్చా, లేదా ఆపర్చునిటీస్ ఎలా ఉంటే పార్ట్ టైం దొరుకుద్దా అనేది. నేను దీంట్లో అయితే ఫుల్ టైం జాబ్స్ గురించి అసలు మాట్లాడలా. I'm only talking about part time jobs. So yeah, ఇప్పుడు ఫోకస్ పెడితే పార్ట్ టైం. యా, ఇండియా నుంచి వచ్చామంటే ఇక్కడ ఆబ్వియస్లీ మనకి లివింగ్ ఎక్స్పెన్సెస్ కానీ ఎడ్యుకేషన్ కాస్ట్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆబ్వియస్లీ మనం దానికి తోడు మనం పార్ట్ టైం చేయాలనుకుంటాం. ఆబ్వియస్లీ మనం కన్వర్షన్ ప్రకారం చూసుకుంటే ఎవరైనా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పార్ట్ టైం చేయాలని అనుకుంటారు. బట్ ఒక స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతా. సో ఫ్రాన్స్ అనే కంట్రీ అని కాదు కానీ ఫ్రాన్స్లో ఎక్కడైనా మీకు ఆపర్చునిటీ వచ్చినా ఏదైనా యూనివర్సిటీ, ఫస్ట్ యూనివర్సిటీ గురించి తెలుసుకోండి, ఆ యూనివర్సిటీ టైమింగ్స్ తెలుసుకోండి, అండ్ అది ఏ సిటీలో ఉందో చూసుకోండి. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు పెద్ద సిటీ అనుకోండి, ఇంగ్లీష్ స్పీకింగ్ జాబ్స్ ఉంటాయి, చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. లేదా మీరు చిన్న టౌన్స్లో అయితే మొత్తం అంతా ఫ్రెంచ్ ఉంటారు. మీరే అర్థం చేసుకోండి. లైక్ మీరు వెళ్ళి ఒక పర్టికులర్ ప్లేస్లో వర్క్ చేస్తుంటే, let's let's serving అది చేస్తుంటే మీరు ఫ్రెంచ్లో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడుతా అంటే అవ్వదు కదా. ఆబ్వియస్లీ వచ్చే కస్టమర్స్ అందరూ ఫ్రెంచ్, వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. So you need understand it. లేదా మీరు బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తారు, లైక్ కిచెన్ వెనకాల కూడా ఇండియన్ రెస్టారెంట్స్లో కూడా వర్క్ చేస్తుంటారు చాలామంది. So yeah, coming back to the point, so where you work అనేది చాలా important, whether it's a big city or small city అనేది. అండ్ మీ కాలేజ్ టైమింగ్స్ తెలుసుకోండి ఫస్ట్. If me college timings పొద్దు నుంచి ఈవినింగ్ దాకా ఉంటే మీకు పార్ట్ టైం చేయడానికి టైం కూడా దొరకదు. అవన్నీ చూసుకున్నాక yeah, coming back to part time, yeah, there are lot of part time jobs. పెద్ద పెద్ద సిటీస్లో అయితే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ చిన్న సిటీస్లో కూడా ఎదిగితే దొరుకుతాయి. ప్రతి చోట ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి, లేదా you can work in kitchens, background కిచెన్స్లో work చేయొచ్చు. సో ఇప్పుడు పార్ట్ టైం వచ్చేటప్పటికి శాలరీ ఎంత ఉంటుంది? నార్మల్గా as a student you can work only twenty hours, twenty hours per week. So total month వచ్చి ఎయిటీ అవర్స్ వర్క్ చేయొచ్చు. అండ్ ఫ్రాన్స్లో వచ్చే యావరేజ్ శాలరీ ఎంత ఉంటుంది అంటే it's around ten euros, ten point ఎంత ఉంది ప్రజెంట్ అయితే మినిమం వేజ్ అన్నట్టు. ఈ మినిమం వేజ్ అయితే మీకు ఇస్తారు కాంట్రాక్ట్ ఉంటే. నార్మల్గా కాంట్రాక్ట్ కొంతమంది కొన్నిసార్లు బ్యాక్ హ్యాండ్లో హ్యాండ్కి క్యాష్ ఇస్తుంటారు, అది కొంచెం రిస్కే, బట్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. సో మీరైతే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వచ్చేలా చూసుకోండి, job contract. And it's very legal. మీరు స్టూడెంట్కి వచ్చి వెరీ లీగల్గా ట్వంటీ అవర్స్ పని చేయొచ్చు. అంటే యూఎస్లో ఎలా అంటే స్టూడెంట్ వచ్చి జాబ్ చేయకూడదు పార్ట్ టైం, ఓన్లీ చేసిన కాలేజ్ స్కూల్లో కాలేజ్లోనే చేయాలి. ఇక్కడ అలా కాదు, ఇక్కడ you can do it. ఇక్కడ you can do it up to twenty hours and it is legal.
ఒకసారి ఆగండి, వేరే ప్లేస్కి వెళ్ళి కూర్చొని మాట్లాడదాం. సో మనం లీగల్గా మాట్లాడుకున్నాం ట్వంటీ అవర్స్ అని. సో యాడ్ అప్ ఆన్ చేస్తే ఎంత, ట్వంటీ అవర్స్ చేస్తే మనం nine point five nine point eight అలా ఇస్తుంటారు, కొంచెం ట్యాక్స్ కట్ చేసుకుని అన్నట్టు. సో మీరు around six hundred to eight hundred వరకు చేయొచ్చు నార్మల్గా ట్వంటీ అవర్స్ వర్క్ చేసి. కొంతమంది కొంచెం రెస్టారెంట్లో వర్క్ చేసిన వాళ్ళకైతే ఫుడ్ కవర్ అయిపోతుంది. సో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ మనం కంట్రీ వచ్చాము, ఇక్కడ ఆబ్వియస్లీ చా బయట తినాలంటే చాలా ప్రైజీ ఉంటుంది. సో ఆబ్వియస్లీ మనం వచ్చి కుకింగ్ చేసుకోవాలనుకుంటాం. డైలీ కుకింగ్ కూడా చాలా గ్రాసరీస్ అన్నిటికీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. సో అలా కాన్సన్ట్రేట్ చేసుకుంటే రెస్టారెంట్లో వర్క్ చేసిన వాళ్ళకి అడ్వాంటేజ్, చాలా ఫుడ్ వస్తుంది. సేమ్ మా ఫ్రెండ్ కూడా అలాగే వర్క్ చేసేవాడు రెస్టారెంట్లో. సో అక్కడ ఫుడ్ కవర్ అయిపోయింది, మేజర్ ఎక్స్పెన్స్ కవర్ అయిపోయింది దానికి. And so per around seven hundred to eight hundred వస్తాయి. ఈ seven hundred to eight hundred అనేది obviously it is not enough. అంటే మీరు ఫుల్ ఎడ్యుకేషన్ లోన్ తీర్చేసుకుందాం అంటే మాత్రం అవ్వదు, బట్ మీ లివింగ్ ఎక్స్పెన్సెస్కి అయితే మోర్ దెన్ ఇనఫ్ సరిపోతుంది. మీరు ప్రాపర్ ఖర్చు పెట్టుకుంటే it be enough. So ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి, ఇప్పుడు పార్ట్ టైంకి ఎంత వస్తుంది అంటున్నాం కదా, ఇంతేనా అన్నట్టు ఉంటే కాదు. The biggest advantage ఏంటంటే ఇక్కడ జూన్, జూలై, ఆగస్ట్ ఈ త్రీ మంత్స్లో ఎలాగో క్లాసెస్ అయిపోతాయి కదా, త్రీ మంత్స్లో students can work more than work up to forty hours forty hours work చేయొచ్చు, అంటే ఫుల్ టైం చేయొచ్చు. సో మీరు కానీ త్రీ మంత్స్ కాంట్రాక్ట్ తీసుకుంటే you will get around like fifteen hundred రఫ్లీ fifteen hundred euros దాకా వస్తాయి మీకు. ఈ త్రీ మంత్స్ కరెక్ట్ చేస్తే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వస్తాయి. ఆబ్వియస్లీ అది కూడా సరిపోదు మొత్తం తీర్చుకోవాలంటే, but it will be very good amount. మీకు మోర్ దెన్ హాఫ్ వరకు అయితే మీరు లోన్ తీర్చేసుకోవచ్చు దాంతో అయితే కరెక్ట్ వర్క్ చేసుకుంటే. అండ్ ఫ్రాన్స్లో మీకు చాలా బిగ్ సిటీస్లో వర్క్ చేయడానికి కూడా వెళ్ళొచ్చు. మీరు త్రీ మంత్స్ బ్రేక్ కాబట్టి మీరు కావాలంటే వేరే సిటీలో ఆపర్చునిటీ చూసుకుని అక్కడికి వెళ్ళిపోవచ్చు. సో ఇది ఫ్రాన్స్లో ఉన్న part time job ఎలా జరుగుతుంది ఏంటి అనేది. బట్ దీంట్లో ఇంకొకటి ఉన్నాయి, ఫ్రాన్స్లో గ్యాప్ ఇయర్ అని ఇలా కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, దాంట్లో కూడా మీరు ఇంకా ఆపర్చునిటీస్ ఉంటాయి. దాని గురించి మనం నెక్స్ట్ వ్లాగ్లో మాట్లాడదాం. సో ఈ వ్లాగ్లో అయితే నేను పార్ట్ టైం గురించి కవర్ చేసా. మీకు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా చెప్పాలనుకుంటే నాకు టెక్స్ట్ చేయండి, లేదా నా ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో కావచ్చు, ప్రణయ్ పవన్ అని ఉంటుంది. నేను నా క్యాప్షన్లో పెడతా, డిస్క్రిప్షన్లో పెడతా నా పేరు ఇన్స్టాగ్రామ్లో. You can follow me and ask questions. So that's all about now and see you in next vlog.